నూట ఐదవ కీర్తన, నూట ఐదవ కీర్తన పద్నాలుగు పదిహేను పదహారు చూడండి త్వరగా.
నేను అభిషేకించిన వారిని ముట్టకూడదని, నా ప్రవక్తలకు కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి, ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు.
ఆ ముట్టకూడదని, ఆయన ఎవరినైనాను హింస చేయనివ్వలేదు.
ఆయన వారి కొరకు రాజులను గద్దించెను.
ఆయన వారి కొరకు రాజులను గద్దించారు, ద్వేషం మీదకి కరువు రప్పించారు.
ద్వేషము మీదకి ఆయన కరువు రప్పించెను. జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను.
జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసిన. జాగ్రత్త, అభిషేకింపని వాళ్ళ ఎదుటికి మనం తోలనాడకూడదు. వారి పక్షాన దేవుడు ఉంటాడు. ఈరోజు సేవకులు మేము చెలరేగే వాళ్ళు చాలామంది ఉన్నారు. బయట క్రైస్తవ వ్యతిరేకులు, మతోన్మాదులు సంఘాలని చీల్చాలని, నాశనం చేయాలని కంకణం కట్టుకొని ప్రయోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. దేవుడు అనుమతిస్తేనే తప్ప ఎవరికి అంత అంత సీన్ ఉండదు. దేవుడు అవకాశం ఇస్తేనే తప్ప ఎవరికి అంత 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 ప్రయోగం చేసి అంత అంత అవకాశం ఉండదు. ఒకవేళ దేవుడు విరోధం నిలబడ్డాడా, దేశాలు కరువుతోని పడిపోతాయి, దేశాలు క్షామంతో పడిపోతాయి. కనుక దేవుడు సేవకుని పక్షాన ఉంటాడు. కొంతమంది అనుకోవచ్చు, కొంతమంది కొన్ని ప్రాంతాలకు వెళ్తారు, మేము ఎవరు మాకు బంధువులు ఎవరు లేరు, గోవిందపురం నాకు ఎవరు బంధువులు ఉన్నారు, ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. బంధుత్వాన్ని బట్టి వచ్చానా, ఒక సంబంధాన్ని బట్టి వచ్చానా, ఒక కులం పట్టుకొని వచ్చానా, మా కులపోలు ఎవడున్నారు అని వచ్చానా, మా ఏరియా వాళ్ళు ఎక్కడ ఉన్నారు వచ్చానా, ప్రాంతం పట్టుకొని వచ్చి లేరు. దేవుడు వెళ్ళమన్నాడు, వెళ్ళాను, వచ్చాను. దేవుడు సంఘాన్ని కట్టాడు. ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా నా కుటుంబీకులుగా దేవుడు మార్చాడు. మనందరూ తండ్రి ఇంట్లో ఒక కుటుంబంగా చేరాం. ఈరోజు సేవకుణ్ణి నీ ఇంటి వ్యక్తిగా చూస్తున్నావు కనుకనే సేవకుని అవసరాలకి నీ వంతుగా నువ్వు సహాయం చేస్తున్నావు. కారణం ఏంటి? సేవకుడు నా ఇంటోడు, నేను ప్రతి ఇంటికి సంబంధించిన వ్యక్తిని. నేను సహవాసానికి ఎంతమంది వచ్చినా, ఒకవేళ ఈ గ్రామంలో ఎంతమంది ఉంటే వాళ్ళు ప్రతి ఇంటికి సంబంధించిన నేను. సేవకుడు నా ఇంటోడు అనుకుంటే వస్త్రాలు తెస్తాం. సేవకుడు నా ఇంటోడు ఉంటే మేము తింటున్నాం కదా ఈ మంచి ఆహారం, సేవకుడికి ఇద్దాం, ఎందుకంటే నా ఇంటోడు అన్న మనసు దేవుడు ఇస్తున్నాడు. కారణం ఏంటంటే దేవుడు వారి పక్షం నిలబడుతున్నాడు కనుక ఒంటరైన వాడు పదివేల మందిగా మారుతున్నాడు. ఆమేన్. నీకు విరోధమైన వాడు, నీకు విరోధమైన వాళ్ళే నీ తరపున అవుతారని బైబిల్ చెబుతుంది.
ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళే మా తరపుగా వస్తారు. దేవుడు వాళ్ళని దర్శిస్తాడు, దేవుడు వాళ్ళని దర్శిస్తాడు, దేవుడు వాళ్ళని పట్టుకుంటాడు. అప్పుడు ఆటోమేటిక్గా సంఘంలో చేర్చబడతారు. ఎవరైతే వ్యతిరేకించారో వారు మన గుంపు వారు అవుతారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కొంతమంది విషయంలో దేవుడు కలగజేసుకుంటే కానరారట. నీతో కలగజేసుకున్నవాడు కానరాడు. ఏడి మనటి దా కోతలు కూసాడే, ఓ మో మోసాడు, ఏ ఏడంటే ఉండడు. దేవుడు మన పక్షాన ఉంటే, దేవుడు నీ పక్షాన ఉంటే ఎవడు నీకు విరోధంగా ఉండలేడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అందుకనే సేవకు ఒక రాజకీయ ప్రతినిధి ప్రతినిధులను ఆధారం చేసుకోవడానికో ఒక వర్గాన్ని ఆధారం చేసుకోవడానికి నాకు అవకాశం లేదు. కొంతమంది సేవకులు చేసే పొరపాటు ఇది, ఎవరు వచ్చినా రాకపోయినా పర్వాలే, వీళ్ళు వస్తే చాలు మాకు అని మిగతా వాళ్ళందరూ కూడా దుమ్మెత్తిపోసే వాళ్ళు ఉన్నారు. సంఘాలు పాడు చేసుకోవడం తప్పేముంది చెప్పండి? మందిరం అందరిది, సేవ అందరిది. అయితే సంఘంలోకి వచ్చినప్పుడు ఒక క్రమం దేవుడు పెట్టాడు. సేవకుడి మాటకు బా ఇవ్వాల్సిన ఆ ప్రాధాన్యత, ఆ విధానం సంఘంలో దేవుడు పెట్టి ఇది క్రమం. సేవకుడు చేసే దందాగిరి కాదు, దౌర్జన్యం కాదు, రౌడీలు మేము రౌడీలు కాదు. మా మొఖాలు చూసి ఎవడు గౌరవించాడు, కాంటి చుమ్మేసేవాడే. కానీ దేవుడు మమ్మల్ని మార్చాడు, మా బ్రతుకులు కట్టాడు గనక ప్రయోజనకరంగా మారాం. లేకపోతే ఉపయోగం లేని బ్రతుకులు మాయి, ఉపయోగం లేని బ్రతుకులు. నేను చాలాసార్లు అనుకుంటా, ఒకవేళ నేను మారకపోతే ఒక తాగుబోతుడు అయ్యేవాడినేమో, ఉద్యోగం సంపాదించుకొని ఒక తాగుబోతుడు అయ్యేవాడినేమో, రెండు కంపాలు పూజారు అయ్యేవాడినేమో. ఎట్ట మారో తెలిసే తెలియదు కదా. నేనంట క్రైస్తవ జీవితం చాలా ప్రశాంతం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏ పీకుడు ఉండదు, ఏ గోకుడు ఉండదు, ఏ పీకుడు ఉండదు, ఏ గోకుడు ఉండదు. అసలు ఏ మాట్లాడే పని లే, ప్రశాంతం. ఒక మొత్తం తింటావు, హ్యాపీగా ఫ్యామిలీతో గడుపుతావు, ప్రశాంతం. చర్చికి వస్తే ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ అండి, అసలు ఏం ఉండదు. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా దేవుడు మన పక్షాన పనిచేస్తాడు. క్రైస్తవ జీవితం చాలా హ్యాపీయెస్ట్ లైఫ్. నాకు మళ్ళీ ఆశ్చర్యం, కొంతమంది త్రాగుడు మానుకుంటారా, చక్కగా ప్రార్థనకు వస్తారా, బాప్తిజాలు తీసుకుంటారా, మరలా త్రాగుడులో అవుతారు. కొంతమంది ఉంటారు పనికి మన పనులు మానుకుంటారా, ఒకప్పుడు పనికి మన జీవితం మానుకుంటారా, ప్రార్థనకు వస్తారా, బాప్తిజం తీసుకుంటారా, మరలా యథావిధిగా పనికి మన పనులు కొనసాగిస్తూ ఉంటారు. దానివల్ల ఎంత ఎంత ప్రమాదం అండి. అసలు లేని పని తెచ్చుకోవడమే కదండి. వదులుకున్నావు ప్రశాంత్, ఎంత ప్రశాంత్, ఏ పీకుడు ఉండదు, ఏ నస ఉండదు, ఏ గందరగోళం ఉండదు, ఏ భయం ఉండదు. భర్తకు తెలియకుండా భార్య అక్రమ జీవితం ఏంటి అంటే ఎంత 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 దాగుడు మూతలు తెలుసా? తెలియదేముంది, ఎంత దొంగసాటిగా వ్యవహరించాలి. కానీ దొరక్క తప్పదు ఒక రోజున. దొరికినప్పుడు నీ జీవితం బజారు పాలవడం ఖాయం కదా. అసలు ఆ పీకుడే ఉండదు కదండి.
నక్కి నక్కి పోవాల్సిన పని లేదుగా. ఏడపోయావంటే అబద్ధం చెప్పాల్సిన పని లేదుగా. ఏలాపాలు లేకుండా చీకట్లో దొంగ తిరుగుడు తినాల్సిన పని లేదుగా. ప్రశాంతం, పనికి వెళ్తావు, ఇంటికి వస్తావు, పని చూసుకుంటావు, పిల్లలతో గడుపుతావు, ఒక ముద్ద తింటావు, నీ భర్త వస్తావు, ఒక ముద్ద తింటావు, ప్రశాంత ప్రార్థన పడుకో. ఎంత హ్యాపీ అండి. పనికి మళ్ళీ వ్యవహారాలు చేసుకొని విలువలు పాడు చేసుకోవడం తప్ప ఏముంది చెప్పండి. ప్రశాంతమైన జీవితం అదే నాకు నాకు విచిత్రం. ప్రార్థనకు వచ్చినా కూడా ఆ బుద్ధులు మార్చుకోరే, ఆ తీర్లు మార్చుకోరే, ఆ వైఖరి మార్చుకోరే, ఆ పాడు పనులు మార్చుకోరే. ఏని నీకెందుకు? ఎదిగిన కూతురు ఇంట్లో ఉంది, ఎదిగిన కొడుకు ఇంట్లో ఉన్నాడు, సంకలో మనవరాలు ఉంది. నువ్వు చేసే మరమరాలు ఏంది నాకు అర్థం కాదు. ఎంత విచిత్రం అండి. నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. అయ్యగారు ఏంది మా మీద పడ్డాడు అనుకోకు. నాకు పడితే నాకు లచ్చ వస్తుందా? పడితే నాకు లచ్చ వస్తుందండి. నాకేమైనా బ్యాంకులో ఎవడైనా డబ్బులు కొడతాడా? నాకేం పద్దెనిమిది పడతాయా? మీకు పడ్డట్టు పడవగా. దేవుడికి స్తోత్రం కలుగును కాక. నాకేం పడవ కదండి. నీ మీద పడితే నాకేం వస్తుందండి? నీ మేలు కోసం చెప్పేది. ఒకసారి ఆలోచన చేయి. ఎందుకు ఆ పీకుళ్ళు అంట? ప్రశాంతమైన జీవితాన్ని పాడు చేసుకుంటావు ఎందుకు? ఒకసారి ఆలోచన చేయి. బాప్తిసం తీసుకున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంది నీకు? ఇప్పుడు ఉందా ప్రశాంతత? ఉందా? ఒక తాగుబోతున్నాడు చెప్తాడు, లేదండి అంటాడు. ఒక పనికి మాలి తిరుగుడు తిరిగే వ్యక్తులు అడుగు, లేదండి. అన్ని కవర్ చేయడం వంద అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. జాగ్రత్త. తల్లిదండ్రుల వయసు స్థానంలో ఉండి పాపంలో దొర్లుతా కన్న పిల్లల కంటపడిన వాళ్ళ జీవితాలు ఎట్లా మారుతున్నాయి ఒకసారి ఆలోచన చేయి. నేను చెప్పలేను, దండం పెట్టి చెబుతున్నా. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు లోబడు, దాన్ని తావివు. లేనిపోయిన రోగాలు ఎందుకండి నీకు? లేనిపోయిన కష్టాలు ఎందుకు నీకు? పగలంతా కష్టపడతావు, సాయంత్రంకి వెళ్ళి ఏదో పెద్ద పెద్ద ఏంది సంస్థోడు కట్టేవాళ్ళు ఆడికాడు దూరి ఆడు నాకి ఆడు కట్టొస్తావు. పెద్ద బాధ్యత కలిగిన వ్యక్తిలాగా ఎవరెవరికో తారదత్తం చేస్తాం, నీ నీ కష్టాలు చేస్తాం. ఈ మధ్యకాలంలో ఒక ఆమె ఒక అతను ప్రేమించి ఇద్దరు చచ్చారు. అసలు అతనికి ఏం కావాలి అది కొని పెడుతుందట. కట్టుకున్న భర్తను వదిలేసింది, నాటకాలకు వచ్చింది, నటెత్తుంది, బతికే నాటకం అయిపోయింది. ఆడవాడు తగిలాడు, కొడుకు వయసుకు వెళ్ళినాడు, ఆడికి పెళ్ళయింది, ఆడు కుటుంబం వదిలిపెట్టాడు. ఆమెకి ఏం కావాలి ఈడు కొని పెడుతుంది, ఈడికి ఏం కావాలి ఆమె కొని పెడుతుంది. అసలు ఎవరు తింటున్నారు నీ సొమ్ము? నీ పిల్లలు అనాథలుగా ఉండమే కదా రోడ్ల మీద.
వాళ్ళ కూతురు ఏడుతుంది, డాడీ ఎల్లక డాడీ ఎల్లక డాడీ అంటే నేను వెళ్ళనమ్మని వెళ్ళిపోయాడట. వాళ్ళ కూతురు చెప్తున్న మాటలు చెప్పి ఆ మీడియా వాడు మాట్లాడుతూ ఏడుతున్నాడు. ఎంత ఘోరం అండి. కుటుంబాలు పాడు చేసుకోకండి, కుటుంబాలు కాపాడుకోండి, దైవికం కట్టబడండి. దైవ సేవకుండి దేవుడు నీ ప్రయోజనం కొరకు నిలబెట్టాడు. ఎవరు చెప్పలేరుగా, ఒకళ్ళు చెప్పినా నీకు నొప్పిగా వెంటనే నువ్వు చెప్తేనా అని వాడి మీద లెగుతావు. కానీ సేవకుడి మీలాగా మనసులు తిట్టుకుంటావు, ఈడేందిరా అని. నువ్వు తిట్టుకుంటే తిట్టుకో, నాకు ఇబ్బంది ఏం లేదు. మూతి పూలు రాలిన తర్వాత అప్పుడు నేనే గుర్తుకొస్తా, అయ్యగారు నువ్వు చెప్తే ఏం లేదు అయ్యగారా, ఆచిపోయి రాని మరి అయ్యగారు అంటే నీ దేవుడు చెప్పేది ఏం లేదు, చేసేది ఏం లేదు. డాక్టర్ కూడా ఏం చేసేది ఉండదు. రక్తం కారుతుంటే పట్టి వేస్తాడు కారకుండా, ఇంక చేసేది ఏముంది చెప్పండి? ఇంక అంతకుమించి ఏం చేయడు. కుటుంబాల జీవితాన్ని కాపాడుకోవడం కొరకు, నీ ప్రయోజనం కొరకు, నీ క్షేమం కొరకు, గ్రామ మేలు కొరకు దేవుడు ఒక సంఘాన్ని, ఒక సేవకుని నియమిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పట్టున ఒక వ్యక్తి ఒక ఊరి కోసం ఏడవలేడని పది సంఘాలు పెట్టాడు ఆయన, అంతే, అంతకుమించి ఏం లేదు. అర్థమైందా? పట్టుమని ఒకడే అందరి కోసం ఏడవలేడేమని బ్రాంచీలు పెట్టాడు ఆయన, అంతే. ఎవరు సేవ వాళ్ళది, ఏ సహవాసానికి వెళ్ళే వాళ్ళు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు సేవకుడు తీసుకొని వాళ్ళ కోసం ఏడవలసిన బాధ్యత పరిస్థితి ఉందిగా. నీ ప్రయోజనం కొరకు సేవకుని పెట్టాడు. సేవకుని పక్షాన పనిచేసే దేవుడు నీ పక్షాన పనిచేసే దేవుడే. మీరు జాగ్రత్త చూస్తే రాజుల మొదటి పుస్తకంలో పదమూడవ అధ్యాయం నాలుగో వచనం, ఒక రాజు ఒక ప్రవక్త చెప్పిన మాట విని రోషం తెచ్చుకొని బలిపీఠం మీద దహన బలి అర్పిస్తా, ఈ బలిపీఠం తునా తునకలైపోద్ది, బూడిదైపోద్ది పట్టుకోండిరా అన్నాడు. చెయ్యెత్తి పట్టుకోండిరా అన్నాడు. జనాలు చూస్తుండగానే చెయ్యి ఎండిపోయింది, చెయ్యి ఎండిపోయింది. ఏ బలిపీఠనైతే కనపరుస్తున్నాడో ఆ బలిపీఠం దగ్గరికి వచ్చి ప్రవక్త అంటాడు, ఈ బలిపీఠం తునా తునకలై బూడిదైపోద్దంటే పట్టుకోండి అని చెయ్యి ఎత్తాడు. ఎత్తిన చెయ్యి ఎండిపోయింది. దీని దినవృత్తాంతాల పుస్తకం రెండో పుస్తకం ఇరవై ఆరు పంతొమ్మిది, ఉజ్జియా అనే రాజు యాజకుడు చేసిన పని దోపర్తి పట్టుకొని ప్రత్యక్ష గుడారంలోకి పోయి దోపర్తిస్తూ ఉంటే యాజకులు అడ్డుకుని, అది నీ పని కాదయ్యా, కుక్క పని కుక్క చేయాలి, నక్క పని నక్క చేయాలి, పిల్లి పని పిల్లి చేయాలి, ఏ మీరు చెప్పేది ఏందిరా, నేను చేస్తా అని పోయాడు. కోపగించుకున్నాడు, కోపం చూపాడు. పదకొండు సంవత్సరాల కుష్టి వ్యాప్తం కుమిలి కుమిలి చచ్చాడు.